హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే మూడు శుభవార్తలను అయితే తెలిపారు. మహిళల యొక్క ఖాతాలలో కూడా వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ అవుతాయని, కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేస్తేనే వారందరికీ కూడా డబ్బులు జమ చేయబడతాయని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికార సమక్షంలో కూడా మాట్లాడి మహిళలకు ఆర్థిక సాయం అందించాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తం, అలాగే ప్రతి నెల మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్న మహిళలందరికీ కూడా పదహైదు వందల రూపాయల చొప్పున అయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలిపారు. ఇక చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నట్లు అధికారికంగా అయితే ప్రకటించబోతున్నారు. అలాగే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వందల రూపాయల డబ్బులు అనేది కూడా నేరుగా అయితే బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. కాకపోతే వెంటనే కూడా అర్హుల జాబితాలో ఈబీసీ నేస్తం, చేయూతకు సంబంధించి లిస్టులో పేరుందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లిస్టులో మీ పేరున్నట్లయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అయితే నేరుగా జమ అవుతాయి. ఈబీసీ నేస్తానికి సంబంధించి పదహైదు